Hi friends, welcome to the my channel. నేనైతే ఈరోజు ఒక బ్యూటీషియన్ బ్యూటీ టిప్ అయితే చెప్దాం అనుకున్నాను. అదేంటంటే ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి, దాంట్లో ఒక ప్యాకెట్ కాఫీ పౌడర్ తీసుకోండి, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు తీసుకోండి, ఒక స్పూను తేనె అయితే తీసుకోండి. దాన్ని బాగా మిక్స్ చేయండి, ఉండలు లేకుండా మిక్స్ చేయాలన్నమాట. ఫస్ట్ అలా కొంచెం పలచగానే ఉండాలి, ఎందుకంటే ఊరినే గట్టిగా అయిపోయింది. ఇలా తర్వాత చేసినాక చూడండి, నేను ఫేస్ మొత్తం అయితే అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసేసేయాలి. ఇలా అప్లై చేసినాక మన హ్యాండ్స్తో బాగా రబ్ చేయాలన్నమాట. బాగా స్మూత్గా రుద్దేసుకోవాలి, మరీ గట్టిగా రుద్దుకోకూడదండి. కానీ ఇది రుద్దినాక మనకే అర్థమైంది, ఫేస్ చాలా స్మూత్గా అలా వచ్చిద్ది అనమాట. చూడండి, నేను రెండు హ్యాండ్స్తో ఎలా చేస్తున్నానో అలా చేయండి. ఖచ్చితంగా ఇది నేను ఆల్రెడీ యూట్యూబ్లో చూశాను, ఇది నాకైతే చాలా ఉపయోగపడింది. నేను వాడతాను అప్పుడప్పుడు, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇలానే చేస్తాను అనమాట. నెక్స్ట్ అయితే వాటర్తో ఒక క్లాత్ తడిపేసుకొని ఇలా తుడిచేసాను అనమాట. చూడండి నా ఫేస్ అయితే ఎలా వచ్చిందో మీకే అర్థమైంది. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకే అర్థమైంది. ఇలా వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మళ్ళీ ఒక క్లాత్ తుడిచేసుకున్నాను అనమాట. ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట ఫైనల్గా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.